ముహూర్త మ్యాట్రిమోనీ రిజిస్ట్రేషన్ ఛార్జీలు లేవు, ప్రీమియం ప్యాకేజీలు లేవు. నచ్చిన ప్రొఫైల్ వీక్షించడం కోసం కేవలం ఇరవై ఐదు రూపాయలు పే చేస్తే చాలు. ముహూర్త మ్యాట్రిమోనీని ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి.
పశ్చిమ గోదావరి జిల్లా Eluru నియోజకవర్గం కొమడవోలు పంచాయతీ వైఎస్ఆర్ జగనన్న కాలనీలో శుక్రవారం అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి ఆళ్ళ నాని ప్రారంభించారు. ఆరెకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన మూడు వందల పది ఇళ్ల స్థలాలను మూడు వందల పది మంది లబ్ధిదారులకు అందజేశారు. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం చేపట్టని అద్భుతమైన కార్యక్రమమని, పేద వర్గాలకు అన్ని విధాలా మేలు చేయడమే సీఎం జగన్ లక్ష్యమన్నారు మంత్రి ఆళ్ళ నాని. Eluru నియోజకవర్గంలో పేదలకు ఇళ్ల స్థలాలిచ్చేందుకు ఐదు వందల ముప్పై ఎనిమిది ఎకరాల్లో పన్నెండు లేఅవుట్లు చేయడం జరిగిందని, ఇరవై తొమ్మిది వేల మూడు వందల యాభై రెండు మందికి ఇళ్ల స్థలాలు అందిస్తున్నామన్నారు. Eluru రూరల్ మండలంలో ఎనిమిది వేల ఏడు వందల ఎనభై మంది లబ్ధిదారులకు స్థలాలు అందిస్తున్నామన్నారు. అర్హులైన ఏ ఒక్కరూ ఇళ్ల స్థలం రాలేదని బాధపడకూడదని, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే పరిశీలించి అర్హత ఉంటే తొంభై రోజుల్లోనే పట్టా ఇవ్వడం జరుగుతుందన్నారు. ప్రతిపక్షం ఎన్ని సమస్యలు సృష్టించినా చేపట్టింది మంచి కార్యక్రమం కాబట్టి దేవుడు ముఖ్యమంత్రి పక్షాన నిలబడి ఆశీస్సులు అందించడం వల్లే ఈ కార్యక్రమం విజయవంతమైందన్నారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
సంతోషాలను వెలిగిస్తారన్న నమ్మకం మాకుంది. కానీ అద్దె ఇళ్ల బాధ నుంచి మమ్మల్ని కొంచెం బయటకు తీసుకురండి, ఆ కష్టాలను మీరు ఆ సమస్యలను పరిష్కారం చేయండి అని చెప్పి మీరు ప్రతి ఒక్కరూ కూడా ముక్త కంఠంతో అడిగినటువంటి మాట నేను కూడా ఆ రోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పక్కన నేను కూడా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో అనేక ప్రాంతాల్లో నేను తిరిగినప్పుడు నేను కూడా ముఖ్యమంత్రి గారితో పాటు నేను కూడా విన్నాను. ఆ రోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట కూడా నాకు ఇంకా గుర్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఎవ్వరూ కూడా కేవలం Eluru అసెంబ్లీ నియోజకవర్గంలో మాత్రమే కాదు, పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్ని లక్షల మంది ఇళ్ల స్థలాలు లేనటువంటి వారు, పక్కా ఇళ్ళు సొంత ఇళ్ళు లేనటువంటి వారు ఎన్ని లక్షల మంది ఉన్నా అన్ని లక్షల మందికి కూడా ఐదు సంవత్సరాల కాలంలో దశల వారీగా కాదు, ఒకే ఒక్క సంవత్సర కాలంలో వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఒక్కసారి ఇస్తానన్న మాట నిలబెట్టుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ముప్పై ఒక్క లక్షల పేద కుటుంబాలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మీ అందరి సమక్షంలో ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగిందని మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా.